నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో గల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభాన్ని నివారించి వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ నేతన్నలందరికీ వెంటనే ఉపాధి కల్పించాలని నేతన్న ఛలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టారు. సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నేతన్నల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవాలని నిర్ణయించుకున్నారు. దీనిలో భాగంగా మగ్గం నడవాలి, నేతన్న బ్రతకాలి అనే నినాదంతో మనుషుల మానాన్ని కాపాడే నేతన్నల ప్రాణాలను కాపాడండి అని జేఏసీ ఆధ్వర్యంలో ఛలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి సిరిసిల్ల పట్టణం నుంచి పెద్ద ఎత్తున నేతన్నలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా నేతన్నలు మాట్లాడుతూ తమ న్యాయమైన డిమాండ్స్కు వెంటనే పరిష్కారం చూపాలని
ఐక్యత, వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత, పరిష్కరించాలి వస్త్ర పరిశ్రమ సమస్యలను, కల్పించాలి నేతన్నలకు ఉపాధి, వస్త్ర పరిశ్రమ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, వస్త్ర పరిశ్రమ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పోరాడదాం వస్త్ర పరిశ్రమ సమస్యలు పరిష్కరించేంత వరకు.
కల్పించాలి ఉపాధి అందరికీ, కల్పించాలి వస్త్ర పరిశ్రమ కార్మికులందరికీ ఉపాధి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. చలో హైదరాబాద్ జరిగే ధర్నా కార్యక్రమాన్ని, హైదరాబాద్ లో కార్యక్రమాన్ని నేతన్నల ధర్నాను, హైదరాబాద్ లో జరిగే నేతన్న ధర్నాను,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అరే ఆగే ఒక్క నిమిషం.
ధర్నాను, నేతన్నల సమస్యలను, ప్రభుత్వం నేతన్నల పట్ల నిర్లక్ష్య వైఖరి, ఆత్మహత్యలను, కార్మికుల ఉపాధి
పరిష్కరించాలి, పరిష్కరించాలి. నశించాలి, నశించాలి. ఆపాలి, ఆపాలి. కల్పించాలి. సమస్యలను ఛలో హైదరాబాద్ కార్యక్రమాన్ని
పరిష్కరించాలి, పరిష్కరించాలి. విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
నేతన్నల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కల్పించాలి. నేతన్నలకు వెంటనే ఉపాధి.
ఈరోజు సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సమస్యలు పరిష్కరించాలని ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు ఏవైతున్నాయో పవర్ సమస్య, ఆ పవర్ సంబంధించింది థర్డ్ కేటగిరీ కేటాయించడం, అది ఫోర్త్ కేటగిరీకి ఉండి సబ్సిడీ కొనసాగిస్తుంది, దాన్ని తొలగించి మరి థర్డ్ కేటగిరీని కేటాయించడం వల్ల ఇక్కడ 8.5 యూనిట్కి ఛార్జీలు విధించడం వల్ల మొత్తం పరిశ్రమలు మూతపడే పరిస్థితి నెలకొంది. దాంతోపాటు గతంలో ఇచ్చిన ప్రభుత్వ ఆర్డర్లు మొత్తం బతుకమ్మ చీరలు బంద్ చేయడం వల్ల ఇక ఏకాఏకి కార్మికుల ఉపాధి పోయింది. మరి దానివల్ల ఫలితంగా ఇప్పుడు ఉపాధి లేక మరి చాలామంది కార్మికులు, 10 మంది కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. 7 నెలల పని లేదు, తీవ్ర ఇబ్బందులు గురవుతా ఉన్నారు. వెంటనే ఈ సమస్యలు పరిష్కరించాలని ఈరోజు ఛలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గత ఎన్నో రోజుల నుంచి ఇక్కడ నేతలు అందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ సమస్య ఇప్పటికైనా పట్టించుకోలేదు. ఇప్పుడు మరి ఈ ధర్నాతోడైనా ప్రభుత్వం మరి పట్టించుకోవాలి, ఇక్కడ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ తోటి ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాను. ప్రభుత్వం ముఖ్యమంత్రి స్పందించి కక్ష సాధింపు ధోరణి కొనుక్కోకుండా మరి ఇక్కడ వస్త్ర పరిశ్రమ కాపాడాలి, నేతలను రక్షించాలని, వాళ్ళకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.